కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం దేశసంపదనుఅంబానీ అదాని లాంటి వాళ్లకు దోచిపెట్టారని తప్ప బడుగు బలహీన వర్గాలకు చేసింది ఏమీ లేదని తెలంగాణ జనసమితి అధ్యక్షులు ప్రొఫెసర్ కోదండరాం అన్నారు. జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలోని మనోహర్ రెడ్డి గార్డెన్లో నిజామాబాద్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి జీవన్ రెడ్డికి మద్దతుగా తెలంగాణ జనసమితి కార్యకర్తల ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర అధ్యక్షులు ప్రొఫెసర్ కోదండరాం హాజరై జీవన్ రెడ్డికి మద్దతు నివ్వాలని కార్యకర్తలకు, నాయకులకు తెలియజేశారు. ఓటు రాజ్యాంగం కల్పించిన గొప్ప అవకాశమని, దానిని తప్పకుండా వినియోగించుకోవాలని కోరారు. దేశ అభివృద్ధి కోసం కాంగ్రెస్ పార్టీ లోక్సభ ఎన్నికల్లో మద్దతు ఇస్తున్నామని తెలిపారు. గతంతో పోలిస్తే బీజేపీ హయాంలో ధరలు పెరిగి సామాన్యులు అనేక ఇబ్బందులు పడుతున్నారని చెప్పారు. రాజ్యాంగాన్ని మార్చి రిజర్వేషన్లు తీసివేయాలని బీజేపీ చూస్తుందని, దానివల్ల పేదలకు రాజ్యాంగం కల్పించిన ఫలాలు అందవని అన్నారు.
ఇంకా ఈ కోవిడ్ పోయినాక మాకు కొంత కోట ఉన్నది. ఆ కోటాలకి వెళ్ళి మీరు అందరూ కూడా ఎప్పుడైనా మీరు నా దగ్గర రండి. తప్పకుండా మిగతా సమస్యలు ఏమైనా ఉంటే కొత్త సమస్యలు అవి కొందరు కోదండరామ్ గారు మేము ముగ్గురం కలిసి సేమ్ గారు కలిసినప్పుడు ఇక్కడనే కాదు, అంతలో కూడా కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి అవి దృష్టికి తీసుకెళ్తామని తెలియజేస్తాను.
ఈ అవకాశాలు కూడా ఇవాళ మోడీ ప్రభుత్వం తీసేయాలని చూస్తున్నది. కార్పొరేట్ రంగానికి దోపిడీ చేసి పెట్టడం కోసం అని చెప్పి వాళ్ళ దోపిడీ ఈ ప్రయత్నాలన్నీ కూడా కొనసాగిస్తూ ఉన్నారు. అందుకని మీరు ఆలోచన చేయండి, మీరు ఆలోచన చేయండి. ధరలు పెంచిండ్రు, జీవితం బాగుపడ్డట్ట నష్టపోయినట్ట ఆలోచించండి. ఉద్యోగాలు లేవు. ఇవాళ గల్ఫ్ దుబాయ్ పోతే కూడా మనం బతికే పరిస్థితి లేదు. ఎందుకంటే అక్కడ దేశాలతో కూడా సంబంధాలు సరిగ్గా లేవు కాబట్టి అక్కడ కూడా మనకు అవకాశాలు పెంచే పరిస్థితి లేదు. మనం బాగుపడ్డట్ట చెడిపోయినట్ట మీరే ఆలోచన చేయండి. వ్యవసాయం నుంచి ఆదాయం లేకపోగా మనకు బతుకుదెరువు అవకాశాలు తగ్గిపోయినాయి. మనం బాగుపడ్డట్ట చెడిపోయినట్ట మీరు ఆలోచన చేయండి. ఈ ప్రభుత్వం అంతా ఒకటే మాట చెప్తున్నది, మన మధ్యన ఒక గొడవ పెడుతుంది, హిందువులు ముస్లింలే వాళ్ళు మంచిగానే ఉంటారు, లొల్లి వేస్తే దెబ్బతినేది మనటువంటి మామూలు మనుషులమే. ఈ ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తున్నది. ఈ గొడవలతోని లాభపడ్డది మనమా, వాళ్ళు అధికారం పొంది వాళ్ళు లాభపడ్డారా? మీరు ఆలోచన చేయండి. అదానీ ఆస్తి మీరు ఆశ్చర్యపోతారు, 25,000 కోట్లు ఉండేది మోడీ అధికారంలోకి వచ్చినప్పుడు. ఆయన ఇవాళ ఆయన ఆస్తి 7.5 లక్షల కోట్లు, 25,000 కోట్ల నుంచి 7.5 లక్షల కోట్లకు పెరిగింది. అంబానీ ఆస్తి 1.5 లక్షల కోట్లు. ఇవాళ ఆయన ఆస్తి 3.5 లక్షల కోట్లకు పెరిగింది. ఎంత వాళ్ళ ఇద్దరి ఆదాయాన్ని పెంచుడైనా గవర్నమెంట్కు ఓట్లు మనం వేయలేదా? మనందరి ఓట్లతో గెలిచిన గవర్నమెంట్ మనల్ని లెక్క చేయకుండా ఇద్దరికి మాత్రమే తవ్వి కోరి పెట్టుడు ఎట్లా కరెక్ట్ అవుతుంది అనేది మనం ఇవాళ అడగాలి. ఇవాళ ఈ ప్రభుత్వం విధానాలు తయారు చేసినప్పుడు గుజరాత్కు లాభం చేసినంతగా తెలంగాణ లాంటి రాష్ట్రాలకు లాభం చేయదు. రెండే రెండు చిప్స్ మన కంప్యూటర్లో పెట్టే, టెలిఫోన్లో పెట్టేటువంటి చిప్స్ ఉంటాయి. ఆ చిప్స్ తయారు చేసే కంపెనీలు వస్తే మన భారతదేశంలో లేవు. మన దగ్గర కంప్యూటర్ చదువుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు, కానీ ఆ రెండు కంపెనీలను గుజరాత్కే తీసుకుపోయారు, కానీ హైదరాబాద్కు తెలియదు. హైదరాబాద్లో IT corridor అంటే అన్ని IT పరిశ్రమల అభివృద్ధి కోసం అక్కడ ప్రభుత్వం ఒక ప్రత్యేక పథకం తయారు చేస్తే దానికి మద్దతును వాళ్ళు ఉపసంహరించి మన దగ్గర ట్రైబల్ యూనివర్సిటీ రావాలి, ఇప్పటి వరకు రాలేదు. వరంగల్లో రైల్వే డబ్బాలు తయారు చేసే, కోచ్లు తయారు చేసే ఫ్యాక్టరీ రావాలి, ఇప్పటికీ అది ఇయ్యలేదు మనకు. దాన్ని కూడా ఉత్తర భారతదేశమే తీసుకుపోయింది. ఏ రకంగా కూడా మనకు సహాయం చేయని ఈ ప్రభుత్వము, మన ప్రభుత్వము మనకు బాగు చేస్తున్నట్టు ఎట్లయితుంది అనేది మీరు ఆలోచన చేయండి. అందుకనే అందరినీ కోరేది ఏంటంటే ఈసారి మనం ఆలోచించాలి, అడగాలి. ఈసారి ఈ ప్రభుత్వం మళ్ళా గెలిస్తే రాజ్యాంగాన్ని తీసేస్తుంది, మళ్ళా మనం ఎట్టి బతుకులు బతకవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. ఈ రాజ్యాంగం కావాలంటే, భారతదేశంలో ప్రజాస్వామ్యం బతకాలంటే, మన బతుకులు బాగుపడాలంటే, వ్యవసాయం మంచి కావాలంటే మన అందరం కూడా కోరుకోవాలి, ఈసారి మోడీ ప్రభుత్వం దిగిపోవాలి. మేము ఎందుకు మద్దతు ఇచ్చినాం? మేము ఉట్టిగా మద్దతు ఏమి ఇయ్యలేము. మళ్ళా మోడీ గెలిస్తే ఈ నష్టాలు జరుగుతాయి.